శత్రువు ఆయన యందు శత్రుభావన పెట్టుకున్నారేమో, ఆయనకి శత్రువులు ఎవ్వరు లేరు. ఆయనకి సమస్త ప్రాణుల యందు మిత్రభావన. అందుకే ఎవరు పోయినా అంత ఏడ్చాడు మహానుభావుడు, అంత ఆర్ద్రత కలిగిన వాడు. కాబట్టి శాస్త్రవజైత్ర తేజమున సమస్త శత్రువులను బాహ్యంలో కూడా గెలవగలిగినటువంటి గొప్ప తేజోమూర్తి అయి సర్వదిశల్ వెలుగంగా అన్ని దిక్కులు వెలిగిపోయేటట్టుగా ఐంద్ర నక్షత్రయుతుండుగా జ్యేష్ఠ నక్షత్రంలో శశి ప్రకాశజ ప్రకాశజయోన్నతమైన అష్టమిన్ చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంతో కూడి ఉన్నటువంటి పంచమి తిథి నాడు, అష్టమి తిథి నాడు మిత్రముఖ గ్రహ ప్రతతి మేలుగా సూర్యుడు మొదలైనటువంటి గ్రహాలన్నీ మంచి ఉచ్చస్థితిలో ఉండగా అభిజిత్ లగ్నంలో ఆ ధర్ముని యొక్క అంశలో మహానుభావుడైనటువంటి ధర్మరాజు గారు పుట్టారు. లోకంలో కొన్ని కొన్ని శకునములని ఉంటాయి. ఒక్కొక్కరి యొక్క జననం జరిగినప్పుడు, ఒక్కొక్కరి యొక్క జననం జరిగినప్పుడు కాదు, అటువంటి మహాత్ములు పుట్టిన విషయం చెప్పినా కూడా వెంటనే లోకమంతా చల్లబడుతుంది, శాంతి పొందుతుంది, ఆనందాన్ని పొందుతుంది. దానికి ప్రబల ఉదాహరణ భారతంలోనే కనపడుతుంది. ధరణీసురులాదిగా ఉర్వరలో గల సర్వభూతవర్గం బెల్లన్ పరమోత్సవముందెను గుణశరణ్యుడగు ధర్మ జన్ము జన్మ దినమునన్. ధర్మరాజు గారు ఏ రోజున ఈ భూమి మీద పుట్టాడో ఆ రోజున ధరణీసురులాదిగా అనుకోకుండా బ్రాహ్మణులందరూ కూడా ఎంతో సంతోషాన్ని పొందారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా పరమ సంతోషాన్ని పొందారు. ఎవరు? కేవలముగా మనుష్యులు మాత్రం కాదుట, సర్వభూత వర్గం బెల్లం సమస్త ప్రాణులు సంతోషించాయట. సమస్త ప్రాణులు ఎప్పుడు సంతోషిస్తాయి? చల్లగా ఉండాలి, నీరు దొరకాలి, తాము అంకురమై వృద్ధిలోకి రావాలి. అలా జరగాలి అంటే సృష్టి బాగా ఎప్పుడు జరుగుతుంది? వర్ష ఋతువులో జరుగుతుంది. అప్పటిదాకా నేల మీద పడిపోయిన గింజలన్నీ మొక్కలవుతాయి, గడ్డి పెరుగుతుంది. వేళ పట్టున వర్షం పడిందనుకోండి, మిగిలిన రోజులన్నిటా తినడానికి కావలసినటువంటి అన్నం దొరుకుతుంది. కాబట్టి లోకమంతా చల్లబడింది, సమస్త ప్రాణులు సంతోషించాయి. అంటే ఇది చెప్తూ ఉంటేనే నా కంఠం సరిపోనంత గట్టిగా చెప్పవలసిన రీతిలో ఒక్కసారి ఏదో దేవతలు అక్షతలు కురిపించారా అన్నంత చప్పుడయ్యేటట్టుగా ఏమి మొదలుపెట్టినప్పుడు రాకూడదా? ధర్మరాజు గారు పుడతాడు ఇంకా అనేటప్పటికంత ప్రకృతి సంతోషపడిపోయింది అంటే భారతదేశ పౌరులుగా మనము ఎంత సంతోషపడాలి. ఇటువంటి వాంగ్మయానికి మనం వారసులం. రామాయణ భారత భాగవతాలు మావి. ఈ రామాయణ భారత భాగవతాలు చదువుకుని ధర్మానుష్ఠానం చేసి లోకశాంతికి పరితపించేటటువంటి జాతి మాది అని మనందరం ఎంత ఉల్లాసంతో ఎంత ఆనందంతో జీవించవలసినటువంటి విశేషం. అంత గొప్ప వారసత్వ సంపద కలిగిన వాళ్ళం మనం. కాబట్టి ధరణీసురులాదిగా ఉర్వరలో గల సర్వభూత వర్గం బెల్లన్, ఈ భూమి మీద కలిగి ఉన్నటువంటి సమస్త ప్రాణులు ఆనందపడ్డాయి. పరమోత్సవముంది, అన్ని ప్రాణులు కూడా. ఎందుకో తెలియదు, వాటికి తెలుసా? చీమకి తెలుస్తుందా, కుక్కకి తెలుస్తుందా, దోమకి తెలుస్తుందా, అలా వెళ్ళిపోయే గొంగళీ పురుగుకి తెలుస్తుందా, పెరుగుతున్న గడ్డి పరక్కి తెలుస్తుందా, ఎండిపోతున్న చెట్టుకు తెలుస్తుందా, భూమిలో ఉన్న గింజకి తెలిసిందా? ధర్మరాజు గారు పుట్టారు, కుంతీదేవి అడిగింది, పాండురాజు గారు ఇంత గొప్ప వరం అడగమన్నాడని. కాదు, ధర్మము గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చల్లబడిపోవలసిందే. అటువంటి మహానుభావుడు పుట్టాడు, లోకము చల్లబడింది, ధర్మం నిలబడింది, అధర్మం పోయింది. అంటే వాళ్ళ శక్తి అటువంటిది, ఆ ధర్మరాజు గారి గొప్పతనం అటువంటిది. అందుకే ధర్మరాజు గారి గురించి చెప్పుకుంటే ధర్మం నిలబడుతుందయా అన్నారు. కాబట్టి సమస్త భూతములు కూడా పరం పరమోత్సాహాన్ని పొందాయి. గుణశరణ్యుడగు ధర్మ జన్ము జన్మ దినమునన్, ఎప్పుడూ కూడా ధర్మాన్ని అనుష్ఠించాలి అనుష్ఠించాలి అనేటటువంటి ప్రబలమైనటువంటి ఇచ్ఛ కలిగినటువంటి ధర్మరాజు గారు పుట్టినటువంటి రోజున లోకములన్నీ కూడా అంత గొప్ప శాంతిని పొందాయి, అంత చల్లబడింది, అందరి మనసులు చల్లబడ్డాయి. ఈ దేశానికి ఓ లక్షణం ఉంది, ఆశీర్వచనం పెద్ద పెద్ద శ్లోకాలతో మంత్రాలతో చెయ్యక్కర్లేదు. అందరూ బాగుండాలి అంటే ఒకటే మాట అంటారు, చల్లగా ఉండాలి. నువ్వు చల్లగా ఉండాలి, నీ ఇల్లు చల్లగా ఉండాలి, నీ మనసు చల్లగా ఉండాలి, నీ కడుపు చల్లగా ఉండాలి, నీ మనసు చల్లగా ఉండాలి, మీ ఊరు చల్లగా ఉండాలి, ఈ దేశం చల్లగా ఉండాలి. చల్లబడింది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? ఈశ్వరానుగ్రహం కలిగింది. ఈశ్వరానుగ్రహం దేని వలన కలుగుతుంది? ధర్మము వలన అని నేను మీకు ముందే మనవి చేశాను. ధర్మరాజు గారు పుట్టిన తరువాత మరి జాతకర్మ చెయ్యొద్దు, కొడుక్కి పేరు పెట్టాలి. పాండురాజు గారు ఈ పిల్లవాడికి పేరు పెట్టాలి కదా అని ఆలోచన చేస్తున్నాడు. శతశృంగం మీద బోలెడంతమంది మునులు ఉన్నారు. పాండురాజు గారి జీవిత చరిత్ర సామాన్యమైన చరిత్ర, ఇంత అద్భుతమైన రీతిలో కొడుకు పుట్టాడు. నిజంగా ఒకటి ఆలోచించండి, వాడు ఏ అంతఃపురంలోనో పుడితే ఇంత గొప్ప ధర్మరాజు గారు పుడతాడా? ఇలా పుట్టే అవకాశం ఉందా? పాండురాజు గారి యొక్క తేజస్సుకి గొప్పవాడే పుడతాడు, కుంతీదేవి యొక్క మహాత్మ్యమునకు చాలా గొప్పవాడే పుడతాడు. కానీ ధర్మదేవతే ఎందుకు వస్తాడు?
అప్పుడది శాపమా, లోకమునకు అనుగ్రహమా? లోకమునకు, పాండురాజుకు, కుంతికి, మాద్రికి కూడా అనుగ్రహమే. అధర్మం నశించాలి. దానికి ఎవరు త్యాగమూర్తులై నిలబడగలరో వాళ్ళని పరమేశ్వరుడు ఎంచుకుంటాడు. ఆ రాటుకి పోటుకి గురైన ధర్మమును తప్పకుండా భగవంతుని యొక్క పాదములను విడవకుండా నిలబడగలిగిన ప్రజ్ఞ కలిగిన వారెవరో వారిని ఎంచుకుంటాడు ఆయన. తప్ప కష్టం వస్తే విచలి విచలితులైపోయి ధర్మాన్ని వదిలిపెట్టేసే వాళ్ళని పరమేశ్వరుడు మాత్రం ఎలా ఎంచుకోగలడు? అందుకే పాండురాజు గారిని ఎంచుకున్నాడు. అందుకే ఆయన కడుపున పుట్టాడు ధర్మరాజు గారు. దాన్ని బట్టి అర్థం అమట్లా ఈ అనుగ్రహం పెద్దవాడైనా పాండురాజు వల్ల ఇంత అనుగ్రహాన్ని ఇంత ప్రేమని అనుభవించిన ధృతరాష్ట్రుడు పొందగలిగాడా అంటే నీ మనసు ఎటువంటిదో, భావములు ఎటువంటివో దానిని బట్టే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం. ధృతరాష్ట్రుని యందు మాత్సర్య బుద్ధి, లోభము, తనవారు వృద్ధిలోకి రావాలన్న కోరిక ప్రబలము. అదే పాండురాజైతే అలా కోరుకున్నవాడు కాడు. ఎక్కడ నిస్వార్థ బుద్ధి ఉందో అక్కడ అంతరించిపోయిందనుకున్న వంశాన్ని పరమేశ్వరుడు నిలబెట్టాడు. ఎక్కడ స్వార్థ బుద్ధి ఉందో అక్కడ నాకు కొడుకు పుట్టేశాడు కదా అని చెప్పి ఎన్ని కుయుక్తులు చేసి తండ్రి లేని బిడ్డల్ని మట్టు పెట్టాలనుకున్నా వాళ్ళ చేతుల్లోనే వీళ్ళు మడిసిపోయి వాళ్ళు రాజ్యాధిపత్యం పొందారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మము కాపాడుతుంది తండ్రి, ధర్మము కాపాడుతుంది తండ్రి, ధర్మము కాపాడుతుంది దైవమై. కాబట్టి ధర్మాన్ని పట్టుకో అని మనకి నేర్పుతుంది. అందుకే పాండురాజు శరీరం విడిచిపెట్టి కీర్తివంతుడయ్యాడు. శరీరంతో దీర్ఘాయుష్మంతుడై ధృతరాష్ట్రుడు అపకీర్తి మూటగట్టుకున్నాడు. నీకు ధర్మం మీద నిశ్చయాత్మకమైన బుద్ధి లేనప్పుడు ఎంత ఆయుర్దాయం పొందావన్న దాని వల్ల పొందే ప్రయోజనం ఉండదు. నూరు అశ్వమేధములు చేశాడు అన్న కీర్తి ధృతరాష్ట్రుడికి దక్కిందా? పెనువేప విత్తు అనిపించుకున్నాడు. పాండురాజు తొందరగా వెళ్ళిపోతే మాత్రం ఆయన పేరు శాశ్వతమైనటువంటి కీర్తిని పొందిందా పొందలేదా? అంటే మనిషి మనసు నిశ్చలంగా ఉండాలి, మనసు నిర్మలంగా ఉండాలి. మనసు ఎప్పుడూ కూడా పది మంది యొక్క ఉన్నతిని, పది మంది యొక్క అభ్యున్నతిని కోరుకునేదై ఉండాలి. లోకశాంతికి అభ్యంతరకరమైన ప్రవర్తన నా యందు ఉండకుండుగాక అన్న పూనిక కలిగిన వాడై ఉండాలి. అందుకే భారతదేశంలో చెప్పబడినటువంటి వాంగ్మయం వ్యక్తి యొక్క అభ్యున్నతిని గురించి కాదు ప్రధానంగా మాట్లాడేది. అన్నిటికన్నా పెద్దపీట వేసి దేని గురించి మాట్లాడుతుంది అంటే సమాజము యొక్క అభ్యున్నతి గురించి మాట్లాడుతుంది. వ్యక్తి యొక్క అభ్యున్నత, సమాజము యొక్క అభ్యున్నత అంటే సమాజము యొక్క అభ్యున్నతి కొరకు వ్యక్తి యొక్క అభ్యున్నతి త్యాగము చేయబడుతుంది ఒక్కొక్కప్పుడు. అది మహాత్ముల యొక్క లక్షణం. త్యాగేనైకే అమృతత్వమానసు.
ఈయనకి పేరేం పెట్టాలి పుట్టిన పిల్లవాడికి అని పాండురాజు గారు ఆలోచన చెయ్యాలి కదా. అక్కడ ఇంతమంది మునులు ఉన్నారు, వాళ్ళు చక్కటి పేరు నిర్ణయించరా? వాళ్ళు నిర్ణయం చేస్తారు. కానీ పుట్టినవాడు ఎవరో, ఎంత గొప్పవాడో, ఆయన జీవితంలో ఆయన దేనికి నిలబడిపోతాడో అశరీరవాణి చెప్పింది. అది ధర్మరాజు గొప్పతనం. అశరీరవాణి అంటే శరీరము లేకుండా పలుకుతుంది. శరీరం ఉంటేనే వాక్కు ఉంటుంది, శరీరము లేదనుకోండి వాక్కు ఎలా ఉంటుంది? అశరీరవాణి శరీరము లేకుండా మాట్లాడుతుంది. ఏది వేదం మాట్లాడిందని గుర్తు. అశరీరవాణి అంటే బ్రహ్మము, శరీరము లేకుండా మాట్లాడగలిగిన వాడు పరమేశ్వరుడు ఒక్కడే, ఆయన మాట్లాడాడు అని గుర్తు. కాబట్టి ఆకాశవాణి, ఆకాశ అంటే అంతటా వ్యాప్తి చెందినటువంటి విష్ణువాక్కు అని దాని అర్థం. కాబట్టి అశరీరవాణి పలికింది. ఏమని పలికింది అంటే, కురుకుల విభుడగు ధర్మస్థిరమతియగు ఈతడనుచు ధృతి చేసి యుధిష్ఠరుడను నామము తానుచ్చరించే ఆకాశవాణి జనవినుతముగన్. ఆకాశవాణి అశరీరవాణి ఆ పైనుంచి ఆ పిల్లవాడికి ఈ పేరు పెట్టండి అని పలికిందిట. ఈ పేరు ఎందుకు పెట్టాలో తెలుసా ఈ పిల్లవాడికి? కారణం కూడా చెప్పింది. కురుకుల విభుడగు, పాండురాజు కొడుకు కదా, పాండవులలో ఒకడు కదా అంటారేమో, వంశకర్తల యొక్క పేరు చెప్తారు. ఈ వంశంలో కురుమహారాజు గారు చాలా గొప్పవాడు కాబట్టి ఆయన పేరు మీద ఆ వంశం అలా ఉండిపోయింది, ఇక్ష్వాకు వంశం రఘువంశం అయిపోయినట్టుగా. ఆ కురుకులానికంతటికీ కూడా విభుడగు అంటే అంత గొప్ప పేరు సంపాదిస్తాడు, నాయకమణి అవుతాడు ఆ వంశ చరిత్రలో, అంత గొప్పవాడవుతాడు ఈ పిల్లవాడు. ధర్మస్థిరమతియగు ఈతడను ధృతి చేసి యుధిష్ఠరుడను నామము తానుచ్చరించే. ఈ పిల్లవాడు ధర్మమునందు స్థిరమతి అవుతాడు. అంటే ఎంత స్థిరమైన అభిప్రాయంతో ఉంటాడంటే, ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ధర్మం ఒప్పుకుంటుందా అదే ఆలోచిస్తాడు. ధర్మం అంగీకరించదు తాను చేయడు, ధర్మం అంగీకరిస్తుంది తాను చేస్తాడు. ధర్మమునందు స్థిరమైన మతి, అస్థిరము కదలిక ఊగులాట, బా ఈసారికి పోనిద్దు అన్న భావన ఉండదు. ఇంకా మేకు గోడలో కొట్టినట్టు, అది ఏ మేకు? వాసం మేకు, ఏదో చిన్న చిన్న మేకు కాదు. వాసం మేకంటే ఇంత లావును ఉంటుంది కదా, దాని తలకాయ ఇంత ఉంటుంది. వాసం మేకు గోడలో కొడితే ఎలా దిగబడిపోతుందో ధర్మము ఆయన ఎందు అలా స్థిరపడిపోయింది. ధర్మమునందు స్థిరమతి అయిన వాడు అన్నిటినీ మించి ధృతి చేసి యుధిష్ఠరుడను నామము తానుచ్చరించే. ధర్మానుష్ఠానమునందుండేటటువంటి పెద్ద పరీక్ష ఏమిటో తెలుసా? అబ్బా ఈ ధర్మం పట్టుకుని నేనేం పొందాను అన్న భావన కలిగే.